Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. సో ఏదైతే కొంతమంది ఆహ్, కొంతమంది బాయ్స్ కానీ ఏం చేస్తారంటే వాళ్ళ పార్ట్నర్‌తో ఫిజికల్‌గా కలిసే ముందు ఒక ఎక్సైట్‌మెంట్‌లో ఇంకా ఎక్కువ చేయాలి, ఇంకా ఎక్కువ చేయాలి, వన్ అవర్ చేయాలి, టూ అవర్స్ చేయాలి అని అన్న థాట్‌లో పెట్టుకొని కొన్ని టాబ్లెట్స్ అనేది యూజ్ చేస్తారు. అది టెంపరరీగా అంగం స్తంభిస్తది కదా! సో అలాంటి టాబ్లెట్స్ అనేది బాగా యూజ్ చేయడం, దానికి ఆ టాబ్లెట్స్‌కి అడిక్ట్ అయ్యే పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఆ టాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల అది అది ఎంతవరకు సేఫ్, ఎంతవరకు అన్‌సేఫ్ అని వాళ్ళు మేము కొన్ని ఆహ్, మాకంటూ కొన్ని డౌట్స్ వచ్చినాయి. ఆ డౌట్స్ మాకు క్లారిఫై కావాలంటే కరెక్ట్ పర్సనే ఉండాలి, కరెక్ట్ డాక్టరే ఉండాలి. సో అదే డాక్టర్‌తో మనతో ఉన్నారు, ప్రెసెంట్ మనతో ఉన్నారు ఎంజెడ్ఈ అస్కరి ఎండి యునాని గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్ ఇప్పుడు కొంతమంది ఆహ్, బాయ్స్ కానీ ఇప్పుడు వాళ్ళు అంగం స్తంభించడానికి ఆహ్, I mean వాళ్ళ పార్ట్నర్‌తో ఎక్కువసేపు ఆ సెక్స్‌లో పాల్గొనడానికి కొన్ని టాబ్లెట్స్ అనేది యూజ్ చేస్తున్నారు బయట మెడికల్ షాపులో.
హ్మ్. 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 హ్మ్.
ఐ మీన్ ఆ ప్రిస్క్రిప్షన్ లేని ఆహ్, ఉంటేనే ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
కాకపోతే అది మెడికల్ షాపులో ఫ్రెండ్షిప్ వల్ల తీసుకొని ఆ టాబ్లెట్స్ అనేది మింగడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి రెండు సార్లు ఎప్పుడు చూసినా ఇప్పుడు వాళ్ళ ఫిజి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్‌తో కలి కలిసిపోయే ముందు ఇంకా ఎక్కువ చేయాలని ఏదో ఆత్రంతో టాబ్లెట్స్ అనేది నిరంతరంగా వేసుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో వేసుకున్నారు, ఓకే బాగానే ఉంది, చేశారు బాగానే ఉంది. ఆ టాబ్లెట్స్ వల్ల వీళ్ళకి మెయిల్ క్యాండిడేట్కి ఏదైనా సమస్యలు రావడానికి side effects ఉన్న రావాల్సిన అవసరం ఉందా? I mean side effects వస్తాయా? వస్తే ఎలాంటి side effects వస్తాయి? ఆ సైడ్ ఎఫెక్ట్స్కి యునానీలో ట్రీట్మెంట్స్ ఉన్నాయా లేవా అనేది మా క్వశ్చన్.
మీరు చూడండి, ఒక యాభై అరవై సంవత్సరాల క్రితం వెళ్తే మనం మగవాళ్లలో సెక్స్ సమస్య ఇంత ఉండేది కాదు ఫస్ట్.
ఓకే.
అంగస్తంభన సమస్య ఇంత తీవ్రంగా ఉండేది కాదు. ఇప్పుడు మీరు అడిగారు కదా, తాత్కాలికంగా అంగానికి స్తంభింప ఓ రాడులాగా చేసే కొన్ని ట్యాబ్లెట్స్ మార్కెట్లో అవైలబుల్ ఉండటం వల్ల కొన్ని కొంతమంది సెల్ఫ్ మెడికేషన్ తనకు తానే కొనుక్కోవడం, మెడికల్ దగ్గర హాల్ నుండి వేసుకోవటం, సెక్స్లో ఎంజాయ్ చేయడం జరుగుతుంది. ఈ ఈ మధ్య కాలంలో కొన్ని రూమ్లు దొరుకుతున్నాయి, లభ్యమవుతున్నాయి కొన్ని రూమ్లు.
అవును.
అమ్మాయిలు కూడా చాలా పుష్కలంగా ఉన్నారు ఇప్పుడు, అందుబాటులో చాలామంది ఉన్నారు. ఉండే వరకు ఇప్పుడు కుర్రాలు ఉన్నారు కదా, ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ వాళ్ళు మా దగ్గర చాలా మంది అండి. సెక్స్ ఒక అమ్మాయికి రూమ్కి తీసుకెళ్ళాడంటే ఒక ట్యాబ్లెట్ వేసుకుంటాడు తను, ఐదారు సార్లు ఎంజాయ్ చేసుకుని వస్తాడు. ఈ మధ్య కాలంలో చాలామంది మా దగ్గరకు వచ్చేసి, సార్ నా twenty one years twenty years నుంచి ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ సెక్స్ మొదలు పెట్టాను, ట్యాబ్లెట్ వేసుకునేవాడిని, వంద ఎంజీ కూడా వేసుకున్నాను, ఇప్పుడు అంగం లేవట్లేదు. మూడు సంవత్సరాల తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత అంగంలో చలనం లేదు. ఆ ట్యాబ్లెట్స్ రెసిస్టెంట్ అయిపోతాయి.
ఇప్పుడు డాక్టర్లు కూడా చాలా చూస్తుంటారు, తను బాగా వాడికి కొంచెం ఇబ్బంది పడుతున్నాడు, twenty five M G, fifty M G, hundred M G లేదా five two point five M G, five M G, ten M G, twenty M G ఇలా రాసిస్తుంటారు. రాసి ఇచ్చి ఇచ్చి కొందరు డాక్టర్లు వాళ్ళకు కూడా అర్థం అయ్యి చావదు. ఎందుకంటే దీనివల్ల పర్మనెంట్ సొల్యూషన్ ఉందా అంటే వాళ్ళు కూడా చెప్పుకోలేరు. చాలామంది డాక్టర్లు మా దగ్గర పేషెంట్లు ఎంతమంది ఉన్నారంటే మా దగ్గర రికార్డు ఉంది, చాలామంది మందులు రెసిస్టెంట్ అయిపోయి నీ అంగానికి కోసేసి దీంట్లో రాడేస్తాం, సిలికాన్ రాడేస్తాం అన్న సందర్భాలు ఉన్నాయి చాలామంది దగ్గర.
బా
ఇప్పుడు ఏ ట్యాబ్లెట్ పని చేయట్లేదు వాళ్ళకు, అన్నీ రెసిస్టెంట్ అయిపోయాయి. మనకు అవసరమా అనవసరమైన వాడుకొని సందర్భం లేదు. మన ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ సెక్స్ చేసే సందర్భం కాదు, ఆ వయసు కాదు. వయసుకు నిమిత్తం లేకుండా పనులు చేయటం ఏంటి? వయసు పైన పైన ఉండే వయసుకు చేయాల్సిన పైన వయసులో అంటే పెద్ద వయసులో చేసిన పనులు చిన్న వయసులో చేయటం ఏంటి? చిన్న వయసులో తెలిసి తెలియని వయసులో ఇట్లాంటి ట్యాబ్లెట్ వాడుకోవటం ఏంటి? వాడుకున్న తర్వాత రెండు మూడు సంవత్సరాల అంటే రెగ్యులర్గా అమ్మాయిలకు వాడుకొని అస్సలు అంగంలో చలనం లేకుండా చేసుకోవటం ఏంటి? ఒక్క కేసు కాదు, మా దగ్గర వందల్లో వేలు కేసులు ఉన్నాయి.
ఓకే.
ఇరవై, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు సంవత్సరాల లోపల దాదాపు ట్యాబ్లెట్ వాడుకొని పాడైన కేసులు, కొన్ని మధ్య వయసులో ఉన్న వాళ్ళు అంగస్తంభన డాక్టర్కి అడగకుండా అని మెడికల్ నుంచి తీసుకొని వాడుకున్న కేసులు, అంగస్తంభన మొత్తం పాడు చేసుకున్న కేసులు, డాక్టర్ ప్రమేయం లేకుండా మందులు వాడుకోవటం, తాత్కాలికంగా అంగానికి స్తంభింపజేసే ట్యాబ్లెట్ వాడుకోవటం వల్ల దాని సైడ్ ఎఫెక్ట్స్ వల్ల అంగంలో ఉన్న నరాలు, రక్తనాళాలు, ఎండోథీలియల్ సెల్స్ మొత్తం పాడైపోయి అంగంలో స్తంభన రాకపోవడం జరిగి బాగా ఇబ్బంది పడి మేము ఆత్మహత్య చేసుకుంటాం సార్ అన్న సందర్భాలు ఉన్నాయి. వాళ్లకు నేను చెప్పే నా వైపు నుండి వచ్చే సందేశం ఏంటంటే, దేవుడు ప్రతి మగాడికి అంగంలో మన గుణంలో ఎలా పౌరుషం ఇస్తాడో అంగంలో స్తంభన ఇస్తాడు. అది హస్తప్రయోగం చేస్ చేసుకొని పాడు చేసుకోకుండా ఉండి, బూత్ సినిమాలు చూసి పాడు చేసుకోకుండా ఉండి ఉంటే మీకు ఏ ట్యాబ్లెట్ అవసరం లేదు. ఎందుకబ్బా అవసరం?
అవును.
మన అమ్మ నాన్నలు తిన్నారా, వాళ్ళ అమ్మ నాన్నలు తిన్నారా, మా నాయన తిన్నాడా, మా తాత ముత్తాతలు తిన్నారా? సెక్స్ అప్పుడు ట్యాబ్లెట్స్ ఏమైనా ఉన్నాయా? ఏం లేకుండే. కానీ ఇప్పుడు మనం అవసరం ఎందుకు పడుతుంది? హస్తప్రయోగం బాగా చేసుకున్నాం, సిక్స్త్ సెవెంత్ నుంచి కొట్టుకుంటున్నాడు అండి, ఒకటొకటి ఉద్యమంలో కొట్టుకుంటున్నాడు. హస్తప్రయోగం అంటే చేసుకొని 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 ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ దొరుకుతుంది సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్లో, సెక్స్ చేసే సామర్థ్యం లేదు. అప్పుడు ఎవడో చెప్తాడు, అరే ట్యాబ్లెట్ వేసుకోరా మామ అంటే వేసుకుంటాడు. వేసుకున్న తర్వాత బాగా స్తంభిస్తుంది, సెక్స్కి వెళ్తాడు. అలాగే ఒక అలవాటు అయిపోద్ది, నెల రెండు నెలలు మూడు నెలలు మూడు సంవత్సరాల వరకు చేసుకుంటాడు. మూడు సంవత్సరాల తర్వాత ఆ ట్యాబ్లెట్ రెసిస్టెంట్ అయిపోయి పని చేయవు. ఇక ఇక పెళ్ళికి వెళ్తే పెళ్ళికి వెళ్దామనిలోగా అంగం స్తంభించదు. డాక్టర్ల దగ్గర వెళ్తాడు, అక్కడిక్కడ వెళ్తాడు, లేదు మా దగ్గర వచ్చి నేను ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నాను సార్, అంగంలో ఇస్తాను లేదు, డాక్టర్ దగ్గర వెళ్తే కోసేసి సిలికాన్ రాడేస్తాడు, ఇప్పుడు ఏంది నా పరిస్థితి అంటారు. వాళ్లకు సందేశం ఏంటంటే, అస్సలు మీకు తినే ఈ ట్యాబ్లెట్ వేసుకునే వయసు కాదు మీది.
అనవసరమైన పెళ్లి కాకముందు సెక్స్ చేస్తే దానికి వ్యభిచారమే అంటారు, పెళ్ళైన తర్వాత చేస్తే ఆచారము అంటారు.
ఓకే.
అది పెళ్లి చేసుకొని మీ భార్యతో సేఫ్ సెక్స్ చేయండి, ఏ ట్యాబ్లెట్ అవసరం లేదు. మీకు హస్తప్రయోగం వల్ల, వాటి వల్ల, హస్త భూత సినిమాల వల్ల, బొర్ల బంటుకుని అంగాన్ని బెడ్డుతో రాపిడి చేయటం వల్ల ఏమైనా నష్టం జరిగింది, అంగస్తంభన తగ్గింది, కామ కోరికలు తగ్గాయి అనుకోండి, మేము ఉన్నాం కదండి. యునానీలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా యునానీ మందులతో శాశ్వతంగా ఈ సమస్యలతో బయటపడవచ్చు. మంచి డాక్టర్, చాలామంది ఇంగ్లీష్ డాక్టర్లు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చూపించుకోవచ్చు. డాక్టర్ ప్రమేయం లేకుండా మందులు వాడుకుంటే ఇగో రెండు సమస్యలు ఉంటాయి.
అవును. ఇలాగే వస్తాయి. ఓకే.
కాబట్టి డాక్టర్ ఏ డాక్టర్కైనా, అలోపతిక్ డాక్టర్కైనా, యునాని డాక్టర్కైనా, ఆయుర్వేద, హోమియో ఎవరికైనా చూపించుకుంటప్పుడు, మందులు వాడుకుంటప్పుడు వాళ్ళకు అంటే సూపర్విజన్లో వేసుకోవాలి, వాళ్ళ ప్రిస్క్రిప్షన్తో వేసుకోవాలి. ప్రిస్క్రిప్షన్ లేనిది, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేనిది మందులు వాడుకోవద్దు. డాక్టర్ తనకి ఏది మేలు అని చూసి రాసి ఇచ్చినప్పుడు అది మీకు మేలు, మీకు శ్రేయస్కరం.
అవును.
డాక్టర్ అడగకుండా కౌంటర్ నుంచి మందులు తీసుకొచ్చి తీసుకోవడం, తినడం మెడికల్ బాధ్యుడా? అది ఏమైనా పాడైతే నువ్వు బాధ్యుడివా?
అవును.
కాబట్టి మనకు ప్రాణం ముఖ్యం, ఆరోగ్యం ముఖ్యం. రేపు పెళ్ళి అయిన తర్వాత తొడ సంబంధం తొంభై సంవత్సరాల వరకు ఉంటుందని సామెత ఒకటి. తొడ సంబంధం తొంభై సంవత్సరాల వరకు ఉంటుంది. అంటే శారీరకంగా దమ్ము లేనప్పుడు నీ దాంపత్య జీవితం పాడవుతుంది, భార్య భర్తల మధ్య గొడవలు మొదలవుతాయి, అన్యోన్యత తగ్గుతుంది. చాలా సందర్భాల్లో విడాకులు, ఆ అక్రమ సంబంధాలు వరకు దారి తీస్తాయి. ఒక మగాడు తన కామశక్తి కోల్పోయినప్పుడు ఇట్లాంటి సందర్భాలు కొన్ని సంసారాలు చెడిపోవచ్చు, కొన్ని జతలు విడిపోవచ్చు.
ఓకే.
కాబట్టి ఇట్లాంటి సమస్య రాకుండా ఉండాలంటే మీరు ఆరోగ్యంగా ఉండండి, ఏ ట్యాబ్లెట్ వాడకుండా ఉండండి, ఎక్సర్సైజ్, వాకింగ్ పెంచుకోండి, కంటి నిండా నిద్ర తీసుకోండి, హస్తప్రయోగం, భూత సినిమాలు, బోర్లా పడుకోవడం, మందు, విందు, పందు, సిగరెటు ఇవన్నీ ఉంటాయి కదా, ఈ డ్రగ్స్ ఏవి తీసుకోకుండా ఉండి మంచి హెల్త్ మెయింటైన్ చేయండి.
డ్రగ్స్.
ఆరోగ్యమే మహాభాగ్యం. అప్పటికి మీకు ఏమైనా ఆరోగ్యం అంటే సెక్స్ పరంగా ఏమైనా సమస్యలు ఉండి ఉన్నాయనుకోండి, నాకు సంప్రదించండి. చేసిన తప్పులు మనీ పృత పునరావృతం చేయకుండా చూసుకోండి, రాకుండా అంటే మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోండి. మీకు అప్పటికి మీకు సమస్య ఉండి ఉంటే నాతో కలవండి. అంగస్తంభన సమస్యతో శాశ్వతంగా బయట బయటపడే మార్గం యునానిలో ఉందండి. ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఏ సర్జరీ లేకుండా వనమూలికలతో ట్రీట్మెంట్ ఉంటుందండి.
ఓకే. ఓకే.
అప్పటి వరకు సెలవు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.